ఏమండే బాబు, ఈ రోజైతే జున్ను పాల కోసం వెళ్తున్నానండి. ఈ జమ్మవరం నుంచి మా బావ వాళ్ళైతే నా కోసం తీసుకొని వచ్చేదారండి జున్ను పాలైతే. మడు వాళ్ళకి ఆనందానికి అవతల ప్రతి ఏటా కూడా జున్ను పాలు జమ్మవరం నుంచి వస్తాయి. మాకైతే మటుకు ఎంచక్కా తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి గిన్నె తీసుకునేసి గిన్నెలో పోసేసానండి. ఇంకా చక్కెర వేయటమే ఆలస్యం, దానికి తగ్గట్టుగా చక్కెర వేసేసి గడ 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 తిప్పాలండోయ్. చక్కెర కరిగేంత వరకు బాగా తిప్పాలి మనం అయితే మటుకు. తర్వాత కుక్కర్లో పెట్టేసేయాలండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంచేసామా అంటే చాలు, జున్ను రెడీ అయిపోతుంది. ఎలాగొస్తుందని చూసేదలికి జున్ను చాలా బాగా వచ్చిందండి. గట్టిగా ఉంది, స్మూత్గా ఉంది. ఇంకా తీసుకొని తినడమే ఆలస్యం. కొంచెం చల్లారిన తర్వాత కప్పులోకి అయితే తీసేసుకునేసి తినేదేనండి బాబు, సూపర్గా ఉంది. అయితే మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో కామెంట్.